రాక్క పోదాము. కాదక్క, ఏమన్నాడు కదా ఆయన?
ఏమంటాడు లేరా, ఎందుకంత భయపడతావు? వాళ్ళైనా ఫ్యాక్షన్, మనం కూడా ఫ్యాక్షన్ ఫ్యామిలీనే కదా.
ఆ ఫ్యాక్షన్ ఫ్యామిలీ అయినాక నాకు భయము.
ఏం కాదులే, పదా పోదాం.
ఒక నిమిషం ఉండు. అన్నా, అన్నా.
ఎవరు? లే లే, ఎందుకు వచ్చినావు నువ్వు మా ఇంటికి?
అన్న, నువ్వు అట్లా కోప్పడద్దన్నా, నువ్వు సంపే గింపేకి అట్లా ప్లాన్ ఏం చేయొద్దు. ఇగో పెండ్లి పత్రికతో వచ్చినాం నా, నేను మా ఇద్దరు వచ్చినాం చున్నా, నువ్వు తప్పుడాపార్థం చేసుకోవద్దున్నా నువ్వు.
ఏం మొగం పెట్టుకొని వచ్చినావురా నా ఇంటికి? మా అమ్మ, మా నాయన, నా అన్నదమ్ములు, మా చిన్నాయన, పెదనాయలు, మా అవ్వ, మా తాత, ముత్తాత వరకు మొత్తం అందరినీ చంపినారు కదరా. ఉన్నది ఏకైక వ్యక్తి నేను ఒకరిని, నా ఇంటికి ఎట్లా వచ్చినావురా సిగ్గు లేకుండా? రే, ఇంతకు నువ్వు ఏ ప్లాన్తో వచ్చినావురా? నాకేం అర్థం కావడం లేదు. ఇంతకు చుట్టూ ఎవరు లేరు, వెహికల్ లేవు, నీ కాన్వాయిలు గిన్వాయిలు ఏంటివి? ఇంతకు ఎందుకు వచ్చినారురా మీరు? టెన్షన్ పెట్టద్దురా, నేనుండే ఆవేశంలో ఇంక నాకేం దిక్కు తెలియక నిన్ను పొడిచి పారేస్తా. నిజం చెప్పు, ఎందుకు వచ్చినావు?
అన్న, నువ్వు అనుకున్నట్లు కాన్వాయ్ లేదు, మనుషులు లేరు, ఫ్యాక్షన్ లేదు, ఏంది లేదు. నా చేతిలో ఈ పెండ్లి పత్రిక తప్ప ఏంది లేదు. లేకపోతే ఆడపాప మా అక్కని నేనేంటి ఏంటి ఎంటేసుకొని వస్తానా? నాకుండేది నువ్వు ఒకటివే, నా గతి ఇంకెవరు లేరు నాకు.
రే, నువ్వేందో మనసులో పెట్టుకొని వచ్చినావురా. ఉండేది నేను ఒకరిని ఉండానురా. ఆఖరికి ఎవరు వచ్చి చంపుతారు అని చెప్పి పని మనిషిని కూడా నమ్మి పెట్టుకోలేక నేను ఒకరినే తరుక్కొని, నేను ఒకరినే వంట చేసుకొని నేను బతుకుంటాను. నాకెందుకురా?
నువ్వు అనుమానం పడే దాంట్లో తప్పే లేదు. ఏంటికంటే మా నాయనగారు, మా చిన్నాయన గారు చిన్న పెద్ద అనేది లేకుండా పిల్లల దగ్గర నుంచి అందరినీ చంపేసినారు. మిగిలిండేది నువ్వు ఒక్కనివే, దానికి నేను కాదన్ను. కానీ యాన పొద్దైనా నేను ఎప్పుడైనా కత్తి పెట్టింటే చూసినావా? ఒకరిని నరికిండే చూసినావా? ఎవరి మీద కన్నా పోయిండే చూసినావా? కనీసం ఒకరు ఒక దుబారు మాట మాట్లాడిండేదన్నా చూసినావన్నా? కనీసం చీమకు కూడా హాని కలిగించని వ్యక్తిన్నా నేను.
ఇవన్నీ సరే కానీ నా ఇంటికాడికి ఎందుకు వచ్చినావో చెప్పు.
మా అక్కది పెండ్లన్నా, అందుకోసమే మా అక్కని కూడా పిలుచుకొని వచ్చినా అన్న. పత్రిక తీసుకోన్నా.
నువ్వు మర్యాదగా నా ఇంటికి వచ్చి పెళ్లికి పిలిచినావు, కానీ నేను పెళ్లికి రాను.
కాదన్నా, నువ్వు లేకపోతే ఎట్లన్నా?
నువ్వు లేకపోతే ఏందిరా? నేను లేకపోతే పెళ్లి ఏమన్నా ఆగిపోతుందే?
ఒక్కసారి పెండ్లి పత్రిక తీసి చూడన్నా, నీకే అర్థమవుతుంది.
ఇది పెళ్లి పత్రిక తీసి చూడల్లా? రే, ఏంది నా పేరుంది?
అన్నా, నువ్వు నీ పేరు ఒకటి చూసినావు, కింద పెండ్లి కూతురు పేరు చూడలేదన్నా నువ్వు. పైన ఉండేది నీ పేరు, కింద ఉండేది మా అక్క పేరు అన్న. మీ ఇద్దరికే నా పెండ్లి, మీ ఇద్దరికే నా పెండ్లి.
నీకు నిన్ను మాత్రం చంపే తీరుతా, ఇడిచిపెట్టను రా నిన్ను. లే.
మమ్మల్ని చంపే అవసరం లేదు, తప్పుగా అపార్థం చేసుకునే అవసరం అంతకన్నా లేదు.
నాకు తెలియకోకుండా నా పేరు పెళ్లి పత్రికలో కొట్టించి నువ్వు నా ఇంటికే వచ్చి పెళ్లికి పిలుస్తావు, ఎంత ధైర్యం రా నీకు?
ఇంటి అక్క, ఇది నేను ముందే చెప్పిన, నువ్వు మా అక్కకి దమ్ముడి తరంగావు, మోకాలు బాలేవు, బాడీలో ఒక్క పాట అనేది పనికొచ్చేది ఏంది లేదని చెప్తే ఏనైనా ఇన్లే. నాకు వీడే కావాలా, వీడే కావాలా, వీడే కావాలంటివి. చూడు ఇప్పుడు చూడు.
ఇదిగో మరి ఏం చేయాలి? మాది ఫ్యాక్షన్ ఫ్యామిలీ అని ఒక్క సంబంధం కూడా కుదరడం లేదు. ఎవ్వరు చూసినా భయపడి వెళ్ళిపోతున్నారు. ఇక ఎవ్వరూ లేరు. అందరినీ వెతికి వెతికి మాకు చాలైపోయింది. ఇంకా దొరికింది నువ్వు ఒక్కటే. ఫ్యాషన్ మానేసి బుద్ధిగా ఉండేది ఒక్కటే. నేను నిన్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయా.
ఈ వయసులో నాకేంది పెళ్లి రా నాయనా? నువ్వు ఏందమ్మా నన్ను చేసుకుండేది?
చూడు మిందికి వస్తున్నాడు.
ఏంది బావా, నీ కాలు లేకపోయినా నీకేం చేతకపోయినా అన్ని నేనే చూస్తా, అన్ని నేనే చేసి పెడతా, నీకెందుకు దిగులు? ఈ ఆస్తంతా నాదే, ఈ ఆస్తికంతా నేనే వారసురాలు, నేనే చేసుకుంటా, నేను ఫిక్స్ అయిపోయా.
బావ అన్నదంటారా, నా కొంప మీద పన్నారేమ్రా మీరు?
ఏంది బావా ఎందుకంత భయపడుతున్నావు?
ఏంది మీరు ఫిక్స్ అయినారా అంటే ఈ ఆస్తి మొత్తం సర్వస్వం మీదైనా ఉండేది, నాకు ఇండ్లు తప్ప ఏందుందని నా మీద పన్నారు. నాకు చూడు, ఈ కాలికి గాయం, ఈ కాలికి గాయం, భుజాలన్నీ గాయం, ఫ్యాక్షన్ లో ఈడ ఒక బాంబు పడింది. నేను ఎట్లా, నా పరిస్థితి ఏం మీకు తెలుసా అసలు?
నీ మీద బాంబులు పడినా ఫిరంగులు పడినా ఏం పడినా ఏం భయపడద్దు బావా, ఏం పర్వాలేదు, ఎట్లున్నా నేను చేసుకుందామని ఫిక్స్ అయిపోయి వచ్చిన.
బావా విన్నావు కదా, మా అక్క ఒక్కసారి మనసులో ఏదైనా పడిందంటే ఆ పని జరిగేంత వరకు ఇడిచిపెట్టదు. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసేంత వరకు ఇడిచిపెట్టదు.
నేను ఒక్కసారి ఫిక్స్ అయినాక తెలుసు కదా నా కథ.
రే నైనా మొక్కుతాను, మీరు పోండి, మనం పోతే బాగుంటుంది. ఒక్కసారి నువ్వు ఫిక్స్ అయితే వదలు, చంపాలని ఫిక్స్ అయినా కూడా నాకు వదలు, నాకు తెలుసు. మీరిద్దరు దయచేసి చెప్తాను పోండి.
ఇన్ని రోజులు కత్తులతో చంపుకున్నాం, ఇప్పుడు మా ప్రేమతో చంపుతాం.
ఏమి చెప్పినావు అక్క నువ్వు? బావా మా ప్రేమ అంతా నీకే బావా. ఇంకా
రే నీకు మొక్కుతా, మీ ప్రేమ వద్దు ఏమొద్దు ఇద్దమ్మా, నువ్వు కూడా దయచేసి చెప్తాను, నీ ఫిక్స్ అవన్నీ మానుకొని మీరు ఇంక వెళ్ళిపోండి.
అక్క బావ చూడు అలిగిపోయినట్టున్నాడు.
అయ్యో యాడికి పోతాడు లేరా, పెళ్లి మడగానికి మనం పిలుచుకొని ఎత్తుకొని వచ్చేద్దాం, ఏం భయం లేదురా, పోదాం రా.
ఎత్తుకొని వద్దామంటావా?
అంతే, రా రా రా.
ఏందుంది మోకాళ్ళు కూడా బాగాలేవు లెక్క, యాటికి పోతాండి పద.